నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. అయితే 2025 సంవత్సరం పూర్తి చేసుకుని 2026 సంవత్సరంకి అడుగుపెట్టాము. ఎంతో ఆశలతో ఎంతో భవిష్యత్తు ఉండబోతుందని చాలామంది ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారైతే మరి గతంలో 2025 సంవత్సరంలో అనుభవించిన కొన్ని కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు కూడా మళ్ళీ కొనసాగించబోతున్నాయా? మరి కొంతమందికి ఏళ్ళంటి శని అలాగే ఉండబోతుందా? మరి వాళ్ళకి శని పీడ పోబోతుందా? ఏమైనా అదృష్టాలు, రాజయోగాలు రాబోతున్నాయా? ఇలా చాలా ఆసక్తికర విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, శ్రీ శ్రీ చక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గురువు గారు. నమస్కారం గురువుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
ఇక పదవ రాశి మకర రాశి. మకర రాశి వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు చాలా అంటే శాంత స్వభావులు అని కూడా కొంతమంది అయితే చెప్పారు. మరి ఈ మకర రాశి వారికి 2026 సంవత్సరం ఎట్లా ఉండబోతుంది? వారికి రాబోయే గడ్డుకాలాన్ని వీళ్ళు ఎలా ఎదుర్కోబోతారు? కాస్త వివరిస్తారా?
2026లో మకర రాశి వారి విషయానికి వస్తే కనుక వీరు ప్రశాంతంగా ఉండడం కోసం పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వ్యవస్థ. వీరి ఆలోచనలన్నీ కూడా జరగబోయేది ఏమిటి అనేది ముందు అంచనా వేసి ఓవర్ థింకింగ్ అంటారు చూడు, ఆ పరిణామంలో మిగిలిన వాతావరణాన్ని కలుషితం చేసి అతను ప్రశాంతంగా ఉండేటువంటి అవకాశం మొదటి 5 నెలలు నడుస్తుంది. తను ఆనందపడుతూ ఉంటాడు, ఎదుటివాడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ వీడికి పని అవ్వడం కావాలి అనేటువంటి ధోరణిలో మాత్రమే ఈ మకర రాశి వారు ఉంటారు. తదనంతరం విదేశాలకు వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారికి మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలలు అద్భుతంగా కలిసి వస్తుంది. కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని జూలై రోజులో ఖచ్చితంగా పటాపంచలు అయ్యేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూలై తర్వాత కోర్టు పెట్టే ఎక్కేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. చాలా తక్కువ అంటే 5% వరకు కూడా చెప్పచ్చు. ఈ లోపే మొత్తం అన్ని వ్యవస్థలు తీసేస్తారు. అప్పుల బాధలు కూడా మార్చి నుంచి మొదలుపెట్టుకుని మేలోగా ఇతను చేసిన అప్పుల్లో 78% పూర్తి చేసేస్తాడు. అది ఎలాగన్నా కావాలండి, అదృష్టం కలిసి వచ్చిందని చెప్పుకోవాలో లేకపోతే కాలం కలిసి వచ్చిందని చెప్పుకోవాలో తెలియదు, కానీ మొత్తం మీద అప్పుల విషయంలో కాస్త ఊరటైతే కలుగుతుంది. స్థిరాస్తులు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఎదుటివాడిని నమ్మించి మోసం చేసి ఒక బంగారు ఆభరణాన్ని అయితే వీళ్ళు ఇంట్లో పెట్టుకునేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి అనేటువంటి పెరుగుతుంది. ద్వితీయాంకంలో జ్ఞాపకశక్తి అనేటువంటిది కూడా అదే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తుంది, ఎక్కడ ఏ ఇబ్బంది రాదు. వివాహం కోసం చూస్తున్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి 14వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మే 3వ తారీఖు లోపు వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతానం కోసం చూసేటువంటి వాళ్ళకి జూలై నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ మధ్యలో ఖచ్చితంగా శుభవార్త అయితే మీరు వింటారు. వ్యాపారాలు చేయాలి అనుకుంటే మొదటి 5 నెలలు మీరు ప్రత్యక్షంగా చేయండి, తర్వాత మీరు పరోక్షంగానికి వెళ్ళండి. అంతే తప్ప ముందు పరోక్షంగా వెళ్ళి ప్రత్యక్షంగా చేయడానికి పనికిరాదు. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే టిఫిన్ సెంటర్లు కానీ, లేదా ఈ వస్తు సామాగ్రి, ప్లాస్టిక్ వస్తు సామాగ్రికి సంబంధించి కానీ, నర్సరీకి సంబంధించి కానీ, పళ్ళు ఫ్రూట్స్కి సంబంధించి కానీ ఈ 4 బిజినెస్లో అద్భుతంగా వీళ్ళు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈ రాశి వారు ద్వితీయాంకంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అది కూడా మే నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు వరకు కూడా హాస్పిటల్కి ఎక్కువ సమయాన్ని వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ రాశివారు ఈ సంవత్సరం అంతా కూడా కుదిరినంత వరకు కూడా మృత్యుంజయ మహామంత్రాన్ని చెప్పుకోవడం చాలా మంచిది. శివాలయ దర్శనం సాయంత్రం వేళ చేయండి. ఉదయం కంటే సాయంత్రం వేళ 6 తర్వాత శివాలయ దర్శనం చేసి మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించుకోవడం అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, ధన్యోస్మి గురుగారు, చాలా చక్కగా వివరించారు. చూసారు కదండి, గురువుగారు చెప్పినటువంటి ఆ పరిహారాలు తప్పకుండా ఆయా రాశుల వారు ఖచ్చితంగా పాటించాల్సిందేనని గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా మీకు మంచి జరగాలి, శుభ ఫలితాలు ఇవ్వాలంటే ఆచ తూచ తప్పకుండా ప్రతిదీ కూడా గురుగారు చెప్పినట్టు ఆచరించండి. మీకు ఇంకెటువంటి సందేహాలు దీని మీద కనుక మీకు ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. గురువుగారి నెంబర్ కూడా ఉంటుంది, గురుగారికి కూడా ఫోన్ చేయొచ్చు. అలాగే కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఆ సందేహాలను నివృత్తి చేస్తూ మరోసారి గురుగారితో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం, మరిన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం. నమస్కారం.
పరమేశ్వరార్పణమస్తు.